ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు వివిధ వార్తా పేపర్లలో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఛానల్ కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపే EAPCET ఫలితాలు విడుదల చేయనున్న సీఎం రేవంత్. ఉదయం 11 గంటలకు సీఎం నివాసంలో ఫలితాల ప్రకటన. వెంటనే వెబ్సైట్లో ఫలితాలు, ర్యాంకుల వివరాలు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశానికి జేఎన్టీయూ నిర్వహించిన ఉమ్మడి ప్రవేశ పరీక్ష EAPCET 2025 ఫలితాలను ఆదివారం ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ ప్రవేశ పరీక్ష ప్రాథమిక కీని విడుదల చేసిన EAPCET convener ఫలితాలతో పాటే తుదికి ప్రకటించనున్నారు. ఫలితాలను సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం ఉదయం జూబ్లీహిల్స్లోని తన అధికారిక నివాసంలో విడుదల చేస్తారని, అనంతరం వెబ్సైట్లో ఫలితాలను అందుబాటులో ఉంచుతామని EAPCET convener, JNTU civil engineer విభాగం senior professor doctor B Dean Kumar చెప్పారు. EAPCET పరీక్షలు ఏప్రిల్ 28న ప్రారంభమై మే 4తో ముగిసినాయి. వారం రోజుల వ్యవధిలోనే ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఫలితాలను ప్రకటించడం విశేషం. EAPCET engineering విభాగానికి 2,20,327 మంది దరఖాస్తు చేసుకుంటే 2,07,190 మంది అంటే 94.04% హాజరయ్యారు. అగ్రికల్చర్, ఫార్మసీ విభాగం పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 86,762 మంది దరఖాస్తు చేసుకుంటే 81,198 మంది ఎగ్జామ్ రాసిరు, అంటే 93.59% హాజరయ్యారు. ప్రాథమిక కీపై వచ్చిన అభ్యంతరాలను దృష్టిలో ఉంచుకొని వెబ్సైట్ సబ్జెక్ట్ నిపుణులను నియమించి EAPCET వారిచ్చే నివేదిక ఆధారంగా మూల్యాంకన ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఆదివారం ఉదయం 11 గంటలకు ఫలితాలను ప్రకటిస్తున్నందున 3 గంటల ముందు మూల్యాంకనం చేపట్టి ఫలితాల వివరాలను వెల్లడించనుంది. 5,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లు త్వరలో నియమించనున్న ప్రభుత్వం. రెవెన్యూలో సర్వే విభాగం బలోపేతం కోసం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ప్రతి మండలం, పట్టణంలో భూ విస్తరణ, భూ లావాదేవీలను బట్టి రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోనున్నట్టు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రజలకు, రైతులకు మెరుగైన సేవలు అందించేందుకు భూముల పంచాయతీలను శాశ్వత పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో సర్వే, సెటిల్మెంట్, ల్యాండ్ రికార్డ్స్ డిపార్ట్మెంట్ను మరింత బలోపేతం చేయనున్నట్టు శుక్రవారం సెక్రటేరియట్లో సర్వే, సెటిల్మెంటు, ల్యాండ్ రికార్డ్స్ శాఖపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భూభారతి ద్వారా ప్రభుత్వం లక్ష్యం నెరవేరాలంటే ప్రస్తుతం ఉన్న 402 మంది సర్వేయర్లు సరిపోరన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఓవైపు లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకోవడంతో పాటు సర్వే విభాగంలో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయనున్నట్టు చెప్పారు.
అర్హులైన వారికి శిక్షణ. లైసెన్స్డ్ సర్వేయర్ల శిక్షణకు అర్హత కలిగిన అభ్యర్థుల నుంచి ఈ నెల 17వ తేదీ వరకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు పొంగులేటి చెప్పారు. అభ్యర్థులు ఇంటర్మీడియట్ గణితం ఓ అంశంగా ఉండి కనీసం 60% మార్కులతో ఉత్తీర్ణులై ఉండాలన్నారు. ఐటీఐ నుంచి draughtsmen, diploma civil, BTech civil లేదా ఇతర సమానమైన విద్యార్హత కలిగిన వాళ్ళు దీనికి అర్హులు. శిక్షణ ఫీజు ఓసీ అభ్యర్థులకు 10,000, బీసీలకు 5,000, ఎస్సీలకు 2,500. ఎంపికైన వారిని తెలంగాణ అకాడమీ ఆధ్వర్యంలో శిక్షణ ఇస్తామన్నారు. ఈ సమావేశంలో రెవెన్యూ శాఖ principal secretary Naveen Mittal, commission of survey settlement land record శాఖ Jyothi Buddha Prakash, CCLA, CMRO project director Manda Makarand పాల్గొన్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ ఇప్పట్లో లేనట్టే. కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్య పరిష్కారం అయ్యేకే నోటిఫికేషన్. వారికి ఉద్యోగ భద్రత కల్పించడంపై సర్కారు దృష్టి. 65 ఏళ్ల రిటైర్మెంట్ విధానం వర్తింపజేయాలని యోచన. అదే జరిగితే నోటిఫికేషన్లో మిగిలేది 402 పోస్టులే. రాష్ట్రంలోని 12 యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాల భర్తీకి ఇప్పట్లో కొత్త నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం లేదు. ఆయా వర్సిటీలో ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్య పరిష్కారం అయ్యే ఖాళీగా ఉన్న అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ఉండదని తెలుస్తుంది. ఒకవేళ కాంట్రాక్ట్ అధ్యాపకుల సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వం భావిస్తే కొత్త నోటిఫికేషన్తో భర్తీ చేసే అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల సంఖ్య గణనీయంగా తగ్గుతుందని లెక్కలేస్తారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 869 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు పనిచేస్తున్నారు. వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. అదే జరిగితే 65 ఏళ్ల వయసు వచ్చే వరకు వారికి ఉద్యోగాల నుంచి తొలగించే అవకాశం ఉండదు. ఆ లెక్కన ప్రస్తుతం 45 ఏళ్ల వయసున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు రిటైర్ కావడానికి ఇంకో 20 ఏళ్ళు పడుతుంది. 50 ఏళ్ళ వయసున్న వారు రిటైర్ కావడానికి 15 ఏళ్ళు పడుతుంది. 55 ఏళ్ళ వయసున్న వాళ్ళకు 10 ఏళ్ళు పడుతుంది. ఈ విధంగా చూస్తే జీవో 21 ప్రకారం కొత్త నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ అందులో పోస్టులు తగ్గుతాయని ఉన్నత విద్యామండలి అధికారులు నివేదిక రూపొందించారు. బాసర ట్రిపుల్ IT అడ్మిషన్లపై అయోమయం. ఎల్కతుర్తి, మామ్నార్ క్యాంపస్లపై స్పష్టత కరువు. 10th ఫలితాలు వచ్చి వారం దాటి రిలీజ్ కాని నోటిఫికేషన్. మెరిట్ స్టూడెంట్లకు గాలమేస్తున్న కార్పొరేట్ కాలేజీలు. ఇప్పటికే inter AP RGUKT admission schedule. Merit స్టూడెంట్లకు గాలం. 10th ఫలితాలు వచ్చి వారం దాటింది. మరోపక్క ఇంటర్ అడ్మిషన్ షెడ్యూల్ కూడా రిలీజ్ అయింది. దీంతో కార్పొరేట్ కాలేజీలు సర్కార్ స్కూళ్లలోని మెరిట్ స్టూడెంట్లకు గాలం వేసే పనిలో పడ్డారు. ఫీజులో రాయితీ ఇస్తామంటూ పేరెంట్స్ వెంటబడుతున్నారు. ఇప్పటికే చాలామంది వారి వలలో పడి కొంత ఫీజు కూడా కట్టేశారు. అయితే బాసర ట్రిపుల్ ఐటీలో సీట్లు వస్తే కట్టిన ఫీజు రాకపోగా ఆ ఏడాది ఫీజు మొత్తం కట్టాలని ఒత్తిడి చేసిన ఘటనలు గతంలో జరిగినాయి. మరోపక్క ఏపీ ఆర్జీయూకేటీ అడ్మిషన్ నోటిఫికేషన్ రావడంతో పేరెంట్స్, స్టూడెంట్స్ బాసర ఆర్జీయూకేటీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం క్యాంపస్లపై నిర్ణయం తీసుకుని నోటిఫికేషన్ రిలీజ్ చేయాలని పేరెంట్స్ అంటారు.
ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు 2017 పీఆర్సీ బకాయిలు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఆర్టీసీలో 2017 నుంచి 2024 వరకు రిటైర్ అయిన ఉద్యోగులకు 2017 పీఆర్సీ బకాయిలు చెల్లించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చింది. 2017 పీఆర్సీ బకాయిలు ఒకటి. ఈ క్రమంలోనే చర్చలు జరిపిన 3 రోజుల వ్యవధిలోనే శుక్రవారం అధికారిక ఉత్తర్వులు వెలువడ్డాయి. 2017 నుంచి 2024 మధ్యకాలంలో రిటైర్ అయిన ఉద్యోగులకు 2017కు సంబంధించి పీఆర్సీ బకాయిలు ఎంత ఇవ్వాల్సి ఉంటుందో లెక్కలు కట్టి ఆ మొత్తాన్ని వెంటనే చెల్లించేలా చర్యలు తీసుకోవాలని ఉత్తర్వులు పేర్కొన్నారు. డిగ్రీతో ఎస్సీఎల్లో అసిస్టెంట్ ఉద్యోగాలు. వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న అసిస్టెంట్ పోస్టుల భర్తీకి సెమీ కండక్టర్ ల్యాబొరేటరీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఎస్సిఎల్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ల సమర్పణకు చివరి తేదీ మే 26. పోస్టులు ఏమో 25 ఉన్నాయి. ఏదైనా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ చేసి ఉండాలి. వయోపరిమితి 25 ఏళ్ళు. ఎస్సీ ఎస్టీకి 5 ఏళ్ళ మినహాయింపు ఉంటుంది. ఓబీసీలకు 3 ఏళ్ళు, పీడబ్ల్యూడీ అభ్యర్థులకు 10 ఏళ్ళ వయోపరిమితి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. అప్లికేషన్ ఫీజు అన్రిజర్వ్డ్ వాళ్ళకు 800, మహిళలు, SC, ST, ex service man, PWD అభ్యర్థులకు 400 రూపాయలు ఆన్లైన్ ద్వారా చెల్లించాలి. అప్లికేషన్లు మే 17 నుంచి ప్రారంభం. లాస్ట్ డేట్ జూన్ 26. రాత పరీక్షలో కనబరిచిన ప్రతిభ ద్వారా ఎంపిక చేస్తారు ఎస్సీఎల్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియో ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి.